ఇవాళ మనం సమావేశమైన విశేషం ఏమిటంటే, నిన్నటి రోజున అంటే ఏ ఏడో తారీఖు అడ్మిషన్ అయింది, ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన రెండో కాన్పు నిమిత్తం ముందుగా ఇంతకు ముందు ఆపరేషన్ చేసిన కేసు, అంటే పోస్ట్ సిజేరియన్ ప్రెగ్నెన్సీ ఒక కేసు మాకు లేబర్ పెయిన్స్తో వచ్చింది. ఆ కేసును ఎగ్జామిన్ చేయగా బేబీతో పాటు ఒక చిన్న పెద్ద ఒవేరియన్ సిస్ట్, అంటే అది మేబీ బినైన్ are cancerous ఉండొచ్చు, అలా సస్పెక్ట్ చేసాం. ఇన్ఎవిటబుల్ అంటే బేబీ ఇంకా తీసి డెలివరీ చేయాలి కాబట్టి ఓపెన్ చేసి బేబీని సేఫ్గా డెలివరీ చేయగలిగాం. అలాగే పెద్ద సిస్ట్ ఉంది, twenty five into fifteen centimetres size, large size అది. ఆ సైజు సిస్ట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ సేమ్ సిట్టింగ్లో సర్జరీ, ఆ ఓవేరియన్ సిస్టెక్టమీ అనే ఆపరేషన్ దాన్ని కూడా సపరేట్గా చేయడం జరిగింది. ఆ సిస్ట్లో ఉండే కంటెంట్స్తో పాటు ఇంటాక్ట్గా సిస్ట్ను తీసి దాన్ని బయాప్సీ రిపోర్ట్ కొరకు పంపించడం ఇవాళ జరుగుతుంది. ఈ అంటే ఈ ఈ మధ్యకాలంలో ఇలాంటి పెద్ద సిస్ట్లు చూడడం ఇదే మేము చేసాము. ఇంత చిన్న హాస్పిటల్లో మా టీం అంతా ఆ సర్జరీని ధైర్యంగా ఎదుర్కొని చేయడం మాకెంతో హ్యాపీ, ఆనందంగా ఉంది. పేషెంట్ కూడా కోలుకుంటా ఉంది. పేషెంట్కి ఏ ప్రాబ్లము లేకుండా సర్జరీ చేయగలగడం మాకు చాలా సంతోషంగా ఉంది. అన్ ఇది మీరు తెలుసుకొని పబ్లిక్ కూడా అంటే ఎలాంటి కేసులైనా కాన్పుకి సంబంధించిన కేసులు మేము చేయగలుగుతున్నాం అనే ధైర్యాన్ని ప్రజలకు ఇస్తే మేము కూడా అన్ని ఇటా ముందుండి హాస్పిటల్ని ఫస్ట్ ప్లేస్లో, నెల్లూరులోనే ఫస్ట్ ప్లేస్లో తేయగలగటానికి ప్రయత్నిస్తున్నాం. మా మెడికల్ టీం అంతా డెలివరీస్ వన్ ట్వంటీ ఫైవ్ అయినాయి. మనకు హండ్రెడ్ డెలివరీస్ క్రాస్ అయిందంటే మనము లక్ష ఈ ప్రోగ్రాంలో మనము సర్టిఫికేషన్ తెచ్చుకొని దానికి ఇన్సెంటివ్స్ డబ్బులు కూడా సంపాదించి పెట్టుకోగలము హాస్పిటల్కి. మా మెడికల్ టీంకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, కంగ్రాట్స్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ముగ్గురం కలిసి ఆపరేషన్లో ఇదిలో పాల్గొన్నాము. మేము శైలజ
ఉమ్.
వైఫ్ ఆఫ్ తిరుపతయ్య, అంజ అన్నగారిపాలెం, కావలి డిస్టిక్, కావలి మండలం.
ఎక్కడ ఏ ఏరియా మేడం? రూరలా టౌనా?
రావాలన్నారు లేదు, హైదరాబాద్లో చెకప్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఎనిమిదో నెల కల్లా మా దగ్గరకు వచ్చింది. ఒక నెల మాత్రమే ఉంది. తర్వాత కన్సీక్వెంట్ చెకప్లు ఎయిత్ మంత్లో, నైన్త్ మంత్లో జరిగాయి. ఇప్పుడు నైన్త్ మంత్ వచ్చి పెయిన్స్తోనే వచ్చింది కాబట్టి ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేశాము. ఆమె పేరు శైలజ, వైఫ్ ఆఫ్ తిరుపతయ్య, అన్నగారిపాళెం.
ముందు కూడా ఆపరేషన్ చేస్తున్నాము. ఆమె ఎనిమిదో నెల నుంచి మా దగ్గర చెకప్కి వస్తూ ఉంది. నిన్న ఎమర్జెన్సీగా పెయిన్స్తో వచ్చింది. మేము ఇమీడియట్గా ఎగ్జామిన్ చేసి సిజేరియన్కి పోస్ట్ చేసాము. ఓపెన్ చేసి చేసిన తర్వాత చాలా పెద్ద గడ్డ కనిపించింది. అది ఓవేరి అండాశయంలో పెద్ద చాలా పెద్ద గడ్డ. అది మేము చాలా రిస్క్ తీసుకొని చాకచక్యంగా మా టీం మొత్తం కోఆపరేషన్తో మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము. బ్లీడింగ్ కూడా ఎక్కువ ఏం అవ్వలేదు. పేషెంట్ మదర్ అయితే ఇద్దరు సేఫ్గా ఉన్నారు, బేబీ కూడా. మా కోఆపరేట్ చేసిన మా టీంకి, మాకు ఇంత సహకరించిన మా సూపరింటెండెంట్ ఆరంభ మేడంకి, హెచ్డిఎస్ మెంబర్స్ అందరికీ మా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా ఓటీ స్టాఫ్ మాకు కోఆపరేట్ చేశారు, వాళ్ళకి చాలా thank you చెప్తున్నాను. Thank you.
హాస్పిటల్ని నమ్ముకొని, గవర్నమెంట్ హాస్పిటల్ నమ్ముకొని వచ్చే ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో కావలి ఏరియా హాస్పిటల్లో వైద్య సిబ్బంది అంతా అనుక్షణం తమ శక్తివంచన లేకుండా సర్వీస్ ఇస్తూనే ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి. అయితే నూతనంగా ఏర్పడ్డ మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు మేము, మన హాస్పిటల్ చైర్మన్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే సం లోపము సమస్య లేకుండా వ్యవస్థలో ఎక్కడ ఏది ఉండదు. ఓవర్ నైట్ అన్నింటినీ ఓవర్కమ్ చేయలేము. It will take some time, కొంత సమయం పడుతుందని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వీటన్నిటిని గ్రాడ్యువల్గా ఇప్పుడు పది మిస్టేక్స్ జరుగుతున్నాయి. రో రోజుకో రెండు రోజుకో ఒక్కొక్క మిస్టేక్ కంట్రోల్ చేసుకుంటూ కొంతకాలానికి వీటన్నిటిని అధిగమించి నమ్ముకొని వచ్చిన ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో హాస్పిటల్ సిబ్బంది ఉన్నారు. మేము వాళ్ళకి హెచ్డిఎస్ మెంబర్స్ కమిటీ సభ్యులుగా మేము కూడా వాళ్ళకి అండగా మా తోడ్పాటును అందిస్తున్నాము. అందులో భాగంగానే నిన్న ఒక మేజర్ ఆపరేషన్, అది యాక్చువల్గా అంటే ఎంత కాదనుకుంటున్నా మనము డబ్బులతోటే కొన్ని కొన్ని విషయాల్ని కొలుస్తూ ఉంటాం. ఇదే ఆ పేషెంట్ వీళ్ళు కానీ మా డాక్టర్స్ కానీ కొంచెం భయపడి మాకెందుకు అనుకుంటే అది ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మోర్ దాన్ ఎయిటీ థౌజండ్, ఎనభై వేల రూపాయలు ఒక దిగువ మధ్యతరగతి కుటుంబాలకి పెను భారంగా అయి ఉండేది. కానీ వాళ్ళు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడమే లక్ష్యంగా గైనిక్ డిపార్ట్మెంట్లో అయితే పర్టికులర్గా సూపరింటెండెంట్ గారు కానీ, at the same time Venkatalakshmi గారు, మా మాధవీలత గారు, వీళ్ళందరూ, ప్రియాంక గారు, వీళ్ళందరూ గైనిక్ డిపార్ట్మెంట్లో నెలకి నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై ఆపరేషన్లు చేస్తూ కావలి హాస్పిటల్ ఈ పరిసర ప్రాంతాల్లో గైనిక్ సెక్షన్కి సంబంధించి ఒక ఒక ఐకాన్గా నిలబడడానికి వీళ్ళంతా కృషి చేస్తున్నారండి. అట్ the same time ortho కానీ నెక్స్ట్ జనరల్ డాక్టర్స్ అందరూ వాళ్ళ మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారు. వీళ్ళందరినీ డాక్టర్స్ అందరినీ ఒక కోఆర్డినేట్ చేస్తూ మా ఆర్ఎంఓ గారు ప్రమీల మేడం గారు కూడా అహర్నిశలు హాస్పిటల్ వారు హాస్పిటల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించడానికి కావలి ఏరియా హాస్పిటల్ ముందుంటుంది. దీనికి ఇంకా ఎక్విప్మెంట్ పరంగా ఇంకా రావాలని మన చైర్మన్ కావ్యకృష్ణారెడ్డి గారు అన్నింటినీ మమ్మల్ని మా దగ్గర నుంచి టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. As early as possible కావలి హాస్పిటల్కి ఏవైతే కావాలో వాటన్నిటిని ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానన్నారు. At the same time M P నిధుల్ని కూడా తీసుకొని వచ్చి మన హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చినారు.
నా పేరు లక్ష్మీ ప్రసూన. ప్రతిదీ ఒక చిన్నది కూడా ఒక చిన్న అంటే మనవి నాది ఏంటంటే, ప్రతి చిన్నదాన్ని పెద్ద ఎలాబరేట్ చేసి హాస్పిటల్ని బ్యాడ్గా వర్తించినట్టు చేస్తున్నారు. అది నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఎన్నో మంచి కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి, ఎంతో మంది పేషెంట్స్ సేవలు అందిస్తున్నాము, ఎంతో బాగా కష్టపడి డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ఇంకా మిగతా వర్కర్స్ కానీ అందరు పనిచేస్తున్నారు. మా హాస్పిటల్కి వచ్చి గమనించండి, కొంచెం పాజిటివ్గా కూడా వచ్చేటట్లు మా హాస్పిటల్ చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు ఊరికే అంటే వచ్చినప్పటి నుంచి కష్టపడే పనిచేసి వెళ్తారు. ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుంది, అది జరుగుతుంది, అది కాదంటం లేదు. ఏదో వాటర్తో ఏదో ఒకటి ప్రాబ్లం రాకుండా అయితే ఉండదు, వస్తుంది. కానీ రెక్టిఫై మేము ఇమీడియట్గా చేయగలుగుతున్నాం. అది రావట్లేదు, నెక్స్ట్ ఆ ప్రాబ్లం వరకే వస్తుంది. సపోజ్ నిన్న ఏదో వచ్చింది, అది కాదు, అది ఎలా రెక్టిఫై చేశారు అది కూడా ఇస్తే బాగుంటుందని నా కోరిక. మా సిస్టర్స్ అయితే అసలు చాలా కష్టపడి పనిచేస్తారు, ఈవెన్ డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ప్రతి ఒక్క డాక్టర్. అది కొంచెం గమనించండి, నా మనవి ఇది. నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్ అయింది వచ్చి, అప్పటి నుంచి నేను చూస్తున్నాను. మీ ప్రభావం అయితే ఎక్కువ ఉంది.
రాంగ్. ఇవన్నీ చిన్న తప్పు.
Thank you.